ఆర్థోపెడిక్ న్యూరాలజీ ట్రామా ఐసీయూ క్రిటికల్ కేర్ జనరల్ మెడిసిన్ కిడ్నీ జీర్ణకోశ వ్యాధులకు లాప్రోస్కోపిక్ సర్జరీస్ ఇన్ పేషెంట్ రీహాబిలిటేషన్ మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు వజ్రా హాస్పిటల్ వరంగల్ హైవే నారపల్లి హైదరాబాద్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్ట కల్పించాలని జీవో నెంబర్ ఆరు చేయాలని చేస్తూ వద్ద కళ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో మోకాలపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా బీసీ విద్యార్థిఏ చైర్మన్ కొమ్మనబోయిన సైదులు మాట్లాడుతూ బీసీల రిజర్వేషన్లపై ఒకవైపు హైకోర్టులో వాదన గడు ఉన్నప్పటికీ జీవోను ఎందుకు విడుదల చేశారని ప్రశ్నించారు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని అందు కట్టుబడి ఉన్నామని గత రెండేళ్లుగా ప్రభుత్వం ప్రకటిస్తూ బీసీలను మోసం చేస్తూ మభ్యపెట్టిందని విమర్శించారు శాతం తీసుకెళ్లి ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై ఒత్తిడి చేయాలని సూచించారు తెలంగాణ నుండి గెలుపొందిన ఎంపీలు బీసీ బిల్లు కోసం రాజీనామాలు చేస్తే బీసీలు అందరూ కలిసి మళ్లీ ఎన్నికల్లో వారిని అన్నారు లేని పక్షంలో ఎంపీలను అడ్డుకోవడమే కాకుండా వారి ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికైనా ఎన్నికలను వాయిదా వేసి కోర్టులో జడ్జిమెంట్ వచ్చే తరగా ఆగాలని కోరారు లేని పక్షంలో బీసీల నుంచి తిరుగుబాటు తప్పదని సైదులు హెచ్చరించారు గౌరవ ముఖ్యమంత్రి గారు కామారెడ్డి డిక్లరేషన్ను అమలు చేసిన తర్వాతనే చట్ట స్థానిక సంస్థ ఎన్నికలు పోవాలని మేము విద్యార్థి నుంచి ప్రధానంగా కోరుతా ఉన్నాం ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే మనం అమలు చేస్తామని మాట ఇచ్చినామో కామారెడ్డి డిక్లేషన్ ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ విధానాన్ని ఆ రిజర్వేషన్ విధానానికి బీసీ బిల్లుకు చట్టబద్ధ చేసిన తర్వాతనే స్థానిక స్థానిక సంస్థ ఎన్నికలు పోవాలని ప్రధానంగా కోరుతాం ఎందుకంటే బీసీలకు లక్ష నిర్వహిస్తున్న స్థానిక సంస్థలు అధిక అధిక ప్రాధాన్యత వస్తుంది ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది పంచాయతీ యాక్ట్ ప్రకారము మీరు ఎన్నికలు పోతా ఉన్నారు దీనివల్ల బీసీల సగానికి సగము స్థానాలు కూడా కరోనా పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది మీరు ఏదైతే మాట ఇచ్చిరో ఆ మాట పక్కన నిబెట్టుకుంటున్నాయి బీసీలందరూ కూడా మీ వైపు స్థానిక సంస్థలు నిబడతారని తెలియజేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే ప్రధానంగా కోరుతా ఉన్నాం బీసీ విద్యార్థిని స్థాపించి మీరు ఏదైతే డిక్లరేషన్ అమలు చేసిరో ఆ డిక్లరేషన్ విధానాన్ని తర్వాతనే స్థానిక సంస్థ పోతే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నాం లేని పక్షంలో బీసీ ప్రజలు మీరు కాంగ్రెస్ పార్టీని నమ్మశకంగా లేవరుస్తున్నారని చెప్పబడు కోతాము